హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel చిన్ని చిట్కాలు చిటికలో పరిష్కారాలు. మనం వంట చేసేటప్పుడు జాబ్కి వెళ్ళాల్సిన వాళ్ళు పని తొందరగా సులువుగా అయిపోవడానికి మనం కొన్ని రకాల చిట్కాలను పాటిస్తూ ఉంటాం. అలాంటి వాటిలో ఇప్పుడు కొన్ని చిట్కాలను చూద్దాం. చిట్కా నెంబర్ 1, కట్లెట్ లాంటివి చేసేటప్పుడు ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. బంగాళాదుంపలు ఉడికించినప్పుడు తీస్తూ ఉంటాం. అయితే ఆ పైపొట్టు ఒక్కొక్కసారి చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఈ చిట్కా పాటిస్తే ఇట్టే పైనున్న పొర సులువుగా తీసేయచ్చు. ముందుగా ఒక జాలీ గిన్నెని తీసుకొని ఉడికించిన బంగాళాదుంపలను ఆ జాలీ గిన్నె పైన పెట్టి ఇలా ప్రెస్ చేస్తే చేయగానే దుంప కిందికి వచ్చేస్తుంది. పైన తొక్కు అలా ఉండిపోతుంది. ఇప్పుడు ఈ తొక్కును సులభంగా తీసేయచ్చు. ఇలా చేయడం వల్ల పని సులువుగా అవుతుంది, తొందరగా అవుతుంది, టైం కూడా కలిసి వస్తుంది. ఈ చిట్కా మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. ఇక రెండవ చిట్కా, పీరియడ్స్ లేటుగా రావడానికి ఈ చిట్కా బాగా పనిచేస్తుందండి. అయితే మనం ఎప్పుడైనా ఇంట్లో పూజలు పెట్టుకున్నప్పుడు కానీ లేదంటే ఫంక్షన్స్ వచ్చినప్పుడు కానీ మనం పీరియడ్స్ లేటుగా రావడానికి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటాం. అయితే ఈ ట్యాబ్లెట్స్ యూస్ చేయడం అంత మంచిది కాదు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి పీరియడ్స్ లేటుగా రావడానికి ఈ రెమెడీ పాటించండి. ముందుగా ఒక గ్లాస్ మజ్జిగ తీసుకొని హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసి ఒక 5 గంటలు పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టిన మజ్జిగను 5 గంటల తర్వాత మెంతులతో సహా మజ్జిగను తాగేసేయాలి. ఇలా పీరియడ్స్ డేట్కు 2 రోజుల ముందు నుంచి చేస్తే పీరియడ్స్ లేట్గా వస్తాయి. చిట్కా నెంబర్ 3, ఒక్కొక్కసారి జీన్స్ ప్యాంట్లు మనం సైజ్ చూసుకోకుండా తీసుకున్నప్పుడు పిల్లలకు లూజ్ అవుతూ ఉంటాయి. ఇలా కొంచెంగా లూజ్ అయినప్పుడు ఈ టిప్ పాటించండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు పెట్టుకున్నారంటే ప్యాంట్ కరెక్ట్గా ఫిట్ అవుతుంది. ప్యాంట్ బటన్ పక్కనున్న బెల్ట్ లోపల నుంచి తీసుకొచ్చి ఈ విధంగా పెట్టేసుకోవాలి. నెంబర్ 4, మనం ఇంట్లోనే ఫౌండేషన్ పౌడర్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఫౌండేషన్ తయారు చేసుకోవడానికి కొంచెం పౌడర్, కొంచెం కాఫీ పొడి ఉంటే చాలండి. ఈ చిట్కా ట్రై చేయండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది. ఒకసారి ఇంట్లో ఫౌండేషన్ అయిపోయినా సరే, అప్పటికప్పుడు ఫంక్షన్కి రెడీ అవ్వాలన్నా సరే ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. గిన్నెలో కొంచెం పౌడర్ తీసుకొని ఆ పౌడర్లో కొంచెం కాఫీ పొడి కలిపి మిక్స్ చేసి కొంచెం వాటర్ పోసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలా కాదు మాకు పౌడర్లానే కావాలి అనుకుంటే గిన్నెను బాగా అటు ఇటు తిప్పుతూ గిన్నెంతటికి స్ప్రెడ్ అయ్యేలాగా చేయాలి. ఈ స్ప్రెడ్ చేసిన గిన్నెను ఫ్యాన్ కింద గాల్లో పెట్టేస్తే అది పౌడర్లా తయారవుతుంది. చూసారా, మేకప్ పౌడర్ తయారైపోయింది. ఇలా తయారైన పౌడర్ ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు కావలసినప్పుడల్లా వాడుకోవచ్చు. చిట్కా నెంబర్ 5, కుక్కర్ రబ్బర్స్ ఎక్కువ కాలం రావాలంటే ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడూ వీటిని నీళ్ళల్లో వేసి ఉంచడం మంచి పద్ధతి. అలా వీలు కాని వారు కుక్కర్ పెట్టుకుని ఒక గంట ముందు ఈ రబ్బర్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు పెట్టాలి. ఇలా పెట్టడం వలన మెత్తబడిన కుక్కర్ రబ్బర్ సాగి ఉంటాయి. ఇలా ఫ్రిడ్జ్ నుండి బయటకు తీసిన రబ్బర్ను వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు కొంచెం సాగదీసి కుక్కర్కి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల కుక్కర్ రబ్బర్ ఎక్కువ కాలం మన్నుతుంది. కుక్కర్ లీకేజ్ ప్రాబ్లం కూడా క్యూర్ అవుతుంది. చిట్కా నెంబర్ 6, కుక్కర్లో పప్పు కానీ అన్నం కానీ ఉడికించుకునేటప్పుడు ఒక్కొక్కసారి అవి పైకి పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగి స్టవ్ మీద పడినప్పుడు అదొక పెద్ద పని అవుతుంది. అలా పొంగకుండా ఉండాలంటే పప్పు కుక్కర్లో పెట్టేటప్పుడు ఈ చిట్కాను పాటించండి. కుక్కర్లో పప్పు పైకి తొలగిపోకుండా ఉండాలంటే వాటర్ను ముందుగా సరిపడా పోయాలి. నీరు ఎక్కువైనా కూడా పొంగిపోతుంది, తక్కువైతే మాడిపోతుంది. అలా కాకుండా వాటర్ను సరిపడా చూసుకోవడం ఒక ముఖ్యమైన పద్ధతి. కుక్కర్కి రబ్బర్ పెట్టేటప్పుడు కొంచెం కుకింగ్ ఆయిల్ ఇలా చూపిస్తున్న విధంగా రాయాలి. అలాగే విజిల్ పెట్టుకునే దగ్గర లోపలి వైపు కూడా ఈ విధంగా నూనె రాయాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి కుక్కర్ మూత పెట్టి చూడండి. ఈ చిట్కాలను పాటిస్తూ పప్పు కుక్కర్లో పెట్టామంటే పైకి పొంగదు, పప్పు కూడా త్వరగా ఉడుకుతుంది. నచ్చితే ట్రై చేయండి, ఈ చిట్కా బాగా యూస్ఫుల్ అవుతుంది. చిట్కా నెంబర్ 7, అప్పడాలు వేయించుకునేటప్పుడు నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. అలా పీల్చుకోకుండా ఉండాలంటే ఈ చిట్కాను పాటించండి. అప్పడాలు వేయించుకునేటప్పుడు నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇలా పీల్చుకోకుండా ఉండాలంటే ఈ చిట్కాను పాటించండి. నూనె కొంచెంగా మరిగిన తర్వాత కళ్ళుప్పు 2 పలుకులు వేశారంటే అప్పడాలు ఎక్కువగా ఆయిల్ పీల్చుకోవు. చిట్కా నెంబర్ 8, ఎక్కువ అప్పడాలు వేయించాలంటే ఈ చిట్కాను పాటించండి. అప్పడాలు వేయించేటప్పుడు వెడల్పాంటి పాత్ర తీసుకుంటే ఎక్కువ నూనె పోయవలసిన వస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి గిన్నె ఒకటి కొంచెం లోతుగా ఉన్న గిన్నెను తీసుకుంటే తక్కువ నూనె పడుతుంది. ఇక ఇలాంటి ఫోర్క్ ఒకటి తీసుకొని అప్పడానికి ఈ విధంగా గుచ్చి అప్పడాలు వేయించుకుంటే అప్పడం వెడల్పుగా వస్తుంది. ఒక్కొక్కసారి అప్పడాలు చుట్టుకుపోతాయి. అలా కాకుండా ఇలా ఫోర్క్స్తో ఉపయోగిస్తే అప్పడాలు వెడల్పుగా గుండ్రంగా వస్తాయి. నూనె కూడా ఎక్కువ పీల్చుకోవు.
ఇలాంటి ఫోర్క్ సహాయంతో తక్కువ టైంలో ఎక్కువ అప్పడాలు వేయించుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ తప్పక యూస్ఫుల్ అవుతుంది. టిప్ నెంబర్ 9, గుడ్లు ఉడికించేటప్పుడు ఒక్కొక్కసారి పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోకుండా ఉండాలంటే గుడ్లు ఉడికించే నీళ్ళల్లో కొంచెం కళ్ళుప్పు వేసామంటే గుడ్లు పగలకుండా వస్తాయి. టిప్ నెంబర్ 10, పాలు కాచేటప్పుడు పాలు పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగకుండా ఉండాలంటే పాల గిన్నె పైన ఒక గరిటెను పెట్టామంటే పాలు పైకి పొంగిపోకుండా ఉంటాయి. అలా అని మంట హైలో అస్సలు పెట్టకూడదు. మీడియంలో పెట్టినప్పుడు ఈ టిప్ ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ టిప్స్ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.